గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తమిళనాడులో పట్టపగలు ప్రియురాలి కళ్ల ముందే ప్రేమికుణ్ణి కొడవలతో హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. కులాంతర వివాహం వల్ల ఘటన జరిగిందా లేక మరో కారణం ఏదైనా ఉందా అన్న కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. తిరునల్వేలి జిల్లా ముండడైపు సమీపంలోని వాగైగుళం నివాసి దీపక్ రాజా ఈరోజు పలయంగొట్టై సమీపంలోని కేడీసీ నగర్లోని రెస్టారెంట్లో తన ప్రియురాలతో కలిసి భోజనం చేసేందుకు వెళ్ళగా అక్కడికి వచ్చిన ఓ ముఠా రెప్పపాటులో దీపక్ రాజాను పట్టుకున్నారు. హోటల్ తలుపు వద్ద తన ప్రియురాలి కళ్ల ముందే దీపక్ రాజాను కొడవలతో నరికి నరికి చంపి రక్తపు మడుగులో పడి ఉన్న దీపక్ రాజా అక్కడికక్కడే సజీవంగా ఉండటం చూసి దీపక్ రాజా ప్రియురాలు విలపిస్తోంది. ఈ విషయం తెలుసుకున్న బాలాయకోట్ పోలీసులు Nellai municipal deputy commissioner Adarsh Bachara ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేశారు. తమిళనాడు దక్షిణాది జిల్లాల్లోని రెండు వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు తరచూ కుల నేపథ్యంతో ఇలా ఘర్షణ పడుతూ ఉండేవారని, దీంతో పరువు హత్య జరిగిందన్న కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. దీపక్ రాజా 2016లో తూత్తుకుడి జిల్లాలో జరిగిన డబుల్ మర్డర్లో, నెల్లై జిల్లా తాళాయత్తులో జరిగిన మరో హత్య కేసులో ప్రమేయం ఉన్నట్టు చెప్తున్నారు. 2012వ సంవత్సరంలో హత్యకు గురైన దేవేంద్ర కులవేళాల్ ఫెడరేషన్ వ్యవస్థాపకుడు పశుపతి పాండియన్కు దీపక్ రాజా మద్దతుదారుడని, అందుకే దీపక్ రాజా హత్యకు గురయ్యాడా అన్నది తేలాల్సి ఉంది. అదే కాకుండా ఈ శత్రుత్వం ఎప్పటి నుంచుందనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రద్దీగా ఉండే రోడ్లో పట్టపగలు ప్రియురాలి ముందే ప్రియుణ్ణి దారుణంగా నరికి చంపిన ఘటన ప్రస్తుతం అక్కడ కలకలం రేపుతోంది.